హలో, హాయ్, నమస్తే. Welcome to Yadadri Study Circle. నేను మీ జానీ సార్ని మాట్లాడుతూ ఉన్నాను. తమ్నైల్లో చెప్పినట్టుగా DSCలో గ్రంథాలయ టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. ఓకే, అట్లాగే DSCలోనే కాదు, జిల్లాలో ఉన్నటువంటి, మండలాల్లో ఉన్నటువంటి పబ్లిక్ లైబ్రరీస్ ఏదైతే ఉన్నాయో ప్రతి పబ్లిక్ లైబ్రరీలో పోస్టులు చాలా ఖాళీలు ఉన్నాయి. అవన్నీ కూడా భర్తీ చేయాలి అనేది మనము తమ్నేల్గా చూపించడం జరిగింది. సో కాబట్టి ఇది తమ్నేల్ ఒకటే కాదు, చాలామంది అభ్యర్థులు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఫోన్ చేసి, సార్ మనము ఈ యొక్క DSCలో లైబ్రరీ టీచర్ పోస్టులను భర్తీ చేయాలా, సో మనం ఏదైనా చేసి ప్రభుత్వానికి మనము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి అని చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు నాకు. కాబట్టి సో అంటే ఈ తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఈ యొక్క లైబ్రరీ సైన్స్లో మనము 2017 నుంచి మనము కోచింగ్ ఇస్తూ ఉన్నాము. సో కాబట్టి లైబ్రరీ అని అనగానే గుర్తుకొచ్చేది మన యాదాద్రి కోచింగ్ సెంటర్ మాత్రమే. సో కాబట్టి ప్రతి అభ్యర్థి కూడా లైబ్రరీ కోర్స్ చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా నాకు కాల్ చేయడం జరుగుతూ ఉన్నది. సో ఏ విధంగానైనా ఈ యొక్క DSCలో ఈ యొక్క టీచర్ పోస్టును భర్తీ, లైబ్రరీ టీచర్ పోస్టును భర్తీ చేసుకోవాలి సార్ అని చెప్పేసి అని చాలామంది నాకు కాల్ చేస్తూ ఉన్నారు. సో దాంతో నేను ఈ వీడియోని మీ చేయడం జరుగుతూ ఉన్నది. సో కాబట్టి ఈ వీడియోలో మనము రాబోయే రోజుల్లో ఈ యొక్క DSCలో లైబ్రరీ పోస్టులను భర్తీ చేసుకోవాలంటే మనం ఏం చేయాలా, సో అట్లాగే పబ్లిక్ లైబ్రరీస్లో కూడా చాలా ఖాళీలు ఉన్నాయి, అవన్నీ కూడా భర్తీ చేసుకోవాలనుకుంటే మనం ఏం చేయాలా అని చెప్పేసి అని ఆ విషయం గురించి మాట్లాడడం కోసం నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను అన్నట్టు. ఓకే, సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ బటన్ పైన క్లిక్ చేసి ఒక లైక్ చేయండి. సో అట్లాగే మీరు ఈ వీడియో పైన ఏమైనా కామెంట్స్ అంటే మీ యొక్క సజెషన్స్ ఏమైనా ఉన్నట్లయితే ఈ యొక్క సజెషన్స్ అన్నీ కూడా మీరు కామెంట్లో రాయండి, నేను వాటన్నిటి కూడా స్వీకరిస్తాను. సో అట్లాగే మన యాదాద్రి స్టడీ సర్కిల్ నుంచి వెళ్ళి ఇంకొక అప్డేట్ ఏంటంటే, మనము ఈ యొక్క సంక్రాంతి పండుగ తర్వాత మన ఇన్స్టిట్యూట్లో DSCకి సంబంధించినటువంటి కోచింగ్ అనేటటువంటి స్టార్ట్ చేసుకోబోతా ఉన్నాం. సో ఆల్రెడీ అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా అడ్మిషన్ తీసుకునేటట్లయితే అడ్మిషన్ తీసుకోండి. సో ఈ యొక్క ఫెస్టివల్ తర్వాత, ఈ సంక్రాంతి ఫెస్టివల్ తర్వాత క్లాసెస్ని స్టార్ట్ చేస్తూ ఉన్నాం. TET మరియు DSCకి సంబంధించిన కోచింగ్ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. సో కాబట్టి స్టార్టింగ్ నుంచి వెళ్ళి కోచింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు ఈ యొక్క ఫెస్టివల్ వరకు, సో ఫెస్టివల్ తర్వాతనైనా వెంటనే కోచింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు వచ్చేసి మీరు అడ్మిషన్ తీసుకోండి. సో అడ్మిషన్ తీసుకున్నట్లయితే మనకు తొందరగానే కోచింగ్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఓకే, అట్లాగే దానికి సంబంధించిన గ్రాండ్ డెమోలు కూడా కండక్ట్ చేసుకోవడం జరిగింది. TET రాద్దాం అనుకున్న వాళ్ళు TET paper 1 paper 2 రెండు ఉన్నాయి. అట్లాగే SGT, school assistant రెండు ఉన్నాయి. సో అట్లాగే ఆన్లైన్ కోచింగ్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఆన్లైన్ లైవ్ కూడా మనం స్టార్ట్ చేయబోతా ఉన్నాం. సో కాబట్టి ఆన్లైన్ లైవ్ కోచింగ్ కూడా ఉన్నది. కాబట్టి మీరు ఎవరైనా కోచింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మన ఇన్స్టిట్యూట్లో యాదాద్రి కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేయబోతా ఉన్నది, DSC coaching start చేయబోతా ఉన్నది. సో కాబట్టి మీరు కోచింగ్ తీసుకున్న వాళ్ళు మన దగ్గర అడ్మిషన్ తీసుకోండి. సో ఖచ్చితంగా సిలబస్ అనేటటువంటిది మొత్తం కంప్లీట్ చేస్తాం. అట్లాగే మీకు 3 నుంచి 4 నెలల్లో ఈ యొక్క సిలబస్ అనేటువంటి కంప్లీట్ చేసి టెస్టులు కండక్ట్ చేస్తాము. సెక్షనల్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, అట్లాగే టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా కండక్ట్ చేసి మిమ్మల్ని ఎగ్జామ్ వరకు మీరు ఉత్తీర్ణత సాధించే విధంగా మేము తయారు చేస్తాం. ఓకే, సో ఇది మన కోచింగ్ సెంటర్ గురించి వెళ్ళి కొన్ని అప్డేట్స్ మీకు. సో DSC start చేసుకోబోతా ఉన్నావు మీరు కావచ్చు, లేదంటే మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. సో కాబట్టి మీరు ఎవరైనా కోచింగ్ తీసుకున్నట్లయితే మన దగ్గరికి తీసుకురండి, ఖచ్చితంగా మీకు న్యాయం చేసే బాధ్యత నా పైన ఉన్నది, ఖచ్చితంగా న్యాయం చేస్తాం. ఓకే, సో ఇక లేట్ చేయకుండా మనము ఈ యొక్క వీడియోలోకి వెళ్ళిపోదాం. మనము విషయం గురించి మనం మాట్లాడుకుందాము. DSCలో గ్రంథాలయ టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. ఓకే, దీని గురించి మనం ఏం చేయాలా అనే దాని గురించి నాకున్న ఆలోచన ప్రకారము వివిధ రకాలుగా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేటటువంటిది నేను ఒక ఆలోచించాను. సో కాబట్టి నేను ఈ విషయాన్ని మీకు చెప్తాను నేను. సో ఈ విషయం గురించి చర్చించుకుందాం మనం. ఓకే, ఈ యొక్క వీడియోతో ఈ యొక్క చర్చతోనే కాదు, ఇంకా చాలాసార్లు మనం మాట్లాడుకుందాం ఈ విషయం పైన. ఓకే, సో కాబట్టి నేనేం చెప్తున్నాను అని చెప్పేసి అంటే ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అంటే గౌరవ సీఎం మన రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి ఈ యొక్క విషయాన్ని. సో తీసుకెళ్ళాలి అంటే డైరెక్ట్గా వెళ్ళి కలవడం జరుగుతుంది, కలవచ్చు, మనము ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. కానీ మనము డైరెక్ట్గా వెళ్ళి కలిసి ఈ యొక్క రిప్రజెంటేషన్ లెటర్ ఇస్తే అతను మనకు స్వీకరించవచ్చు, అంటే పాజిటివ్గా స్వీకరించవచ్చు, స్వీకరించకపోవచ్చు. ఎందుకని చెప్పేసి అంటే ఈ లైబ్రరీ వ్యవస్థ పైన, ఈ యొక్క లైబ్రరీ దానిపైన తనకు అవగాహన ఉన్నదా లేదా, అంటే ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, ఏంటి అనేటువంటి విషయం ఆయనకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు. సో కాబట్టి మనం డైరెక్ట్గా అంటే కింద ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉంటారో అధికారులు కూడా కరెక్ట్ గైడ్ చేయవచ్చు, చేయకపోవచ్చు అన్నట్టు. సో కాబట్టి మనం ఏంటంటే ముందుగా డైరెక్ట్ సీఎం దగ్గరికి వెళ్ళకుండా ముందుగా మనము మన డిస్టిక్లలో ఉన్నటువంటి, మన నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మనం ఈ యొక్క రిప్రజెంటేషన్ లెటర్స్ ఇచ్చినట్లయితే వాళ్ళందరూ కూడా దీనిపైన పాజిటివ్ ఒపీనియన్ అంటే మనము వచ్చేటట్టుగా, అంటే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క DSCలో గ్రంథాలయ టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. భర్తీ చేయడం వలన ప్రభుత్వానికి ఎంత జరిగేటువంటి మేలేంటి, విద్యార్థులు జరిగేటటువంటి మేలేంటి అనే విషయాన్ని వాళ్లకు చెప్పినట్లయితే వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఎయిదర్ గవర్నమెంట్ అనేటటువంటిది ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ ఎమ్మెల్యేలే కావచ్చు, ఇప్పుడు ఆపోజిషన్ పార్టీ ఉన్నటువంటి టీఆర్ఎస్ కావచ్చు, అట్లాగే బీజేపీ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు అందరికీ కూడా సో ఈ యొక్క విషయం పైన వాళ్ళు ఆలోచించే అవకాశము ఉంటుంది అన్నట్టు. సో ఇంతకుముందుకు టీఆర్ఎస్ గవర్నమెంటు మనకు రెండు దఫాలుగా 2017లో గురుకులాల్లో ఈ యొక్క లైబ్రరీ ఉద్యోగాలను వేయడం జరిగింది. అట్లాగే 2022వ సంవత్సరంలో మళ్ళీ ఈ యొక్క లైబ్రరీ ఉద్యోగాలను గురుకులాల్లో ఒక దాదాపుగా ఒక 500 నుంచి 600 పోస్టుల వరకు, 600 పోస్టుల వరకు ఇక ఈ యొక్క స్కూల్స్ అండ్ కాలేజెస్లో అన్నింటిలో కలిపి 600 పోస్టుల వరకు భర్తీ చేయలేదు. ఇంకా రిజల్ట్ వచ్చేది ఉన్నది. సో వాళ్ళు పోస్టులు అయితే వేయడం జరిగింది. సో కాబట్టి గురుకులాల్లో ఈ యొక్క లైబ్రరీ టీచర్ పోస్టులు వేశారు. సో అట్లాగే సెంట్రల్ స్కూల్స్లలో కూడా ఈ యొక్క లైబ్రరీ టీచర్ పోస్టులు ప్రతి ఒక్క కేవీఎస్ కావచ్చు, ఎన్విఎస్ కావచ్చు, ఓకేనా, వీటన్నిటిలో కూడా ఈ యొక్క లైబ్రరీ డిపార్ట్మెంట్ అనేటటువంటిది స్కూళ్ళల్లో ఉన్నది. కానీ ఒక మన తెలంగాణలో అంటే స్టేట్లో ఉన్నటువంటి మన తెలంగాణలో మాత్రము ఏ యొక్క హై స్కూల్లో కూడా లైబ్రరీ అనేటటువంటిది లేదు. సో కాబట్టి ఈ యొక్క లైబ్రరీని మనము ఏర్పాటు చేస్తే విద్యార్థులకు ఏ విధమైనటువంటి మేలు జరుగుతూ ఉన్నది. సో అట్లాగే ఎంతోమంది ఎంఎల్ఐసి, బిఎల్ఐసి, సిఎల్ఐసిలు చేసి ప్రతి సంవత్సరం చాలామంది విద్యార్థులు బయటకు వస్తూ ఉన్నారు. సో చాలామంది లక్షల సంఖ్యలో ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనేటటువంటిది వాళ్ళకు మనం చెప్పినట్లయితే ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకున్నట్లయితే వాళ్ళకు న్యాయం చేసే అవకాశం ఉంటుంది అన్నట్టు. సో ఇంతకుముందు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన తెలంగాణ లైబ్రరీ అసోసియేషన్ వాళ్ళు ఈ యొక్క విషయాలన్నీ కూడా తీసుకెళ్ళి ఈ యొక్క ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి చెప్పడం వల్లనే మనకు గురుకులాల్లో ఈ యొక్క పోస్టులు అయితే రావడం జరిగింది అన్నట్టు. ఇప్పుడు కూడా వాళ్ళ ప్రయత్నంతో DSC లో గ్రంథాలయ పోస్టులు వేయాలి అనేటటువంటిది వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి వాళ్ళు వెళ్ళే దారిలో వాళ్ళు వెళ్తూ ఉన్నారు, చెప్తా ఉన్నారు. సో కానీ మనం కూడా విద్యార్థులం ఎవరైతే ఉన్నామో, అభ్యర్థులు ఎవరైతే ఉన్నామో, మనం కూడా వాళ్ళకి సపోర్ట్ అంటే సపోర్టెడ్గా మనం ఒక రూట్ నుంచి వెళ్ళి వాళ్ళ ఒక రూట్ నుంచి వెళ్ళి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క రాబోయే DSCలో, ఈ యొక్క మెగా DSCలో ఈ యొక్క లైబ్రరీ పోస్టులను సాధించుకునే అవకాశం అనేటటువంటిది ఉన్నది. సో కాబట్టి మనం తక్షణం ఏంటంటే మనం చేయాల్సిన పని ఏంటంటే మనము ముందుకు ఒక అడుగు అనేటటువంటిది వేయాల్సింది అందరం కూడా వేసి ముందుకెళ్ళి ఈ యొక్క <clears throat> విషయాలన్నీ కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి.
ఓకే, కాబట్టి మనము ముందుగా ఏంటంటే ఈ యొక్క కింద ఉన్నటువంటి అందరిలో ప్రతి ఒక్కరు ఏంటంటే క్యాబినెట్ మీటింగ్స్ లేకపోతే బయట మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళ యొక్క ప్రభుత్వ మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ ప్రభుత్వ మీటింగ్లో ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటారు. సో అట్లాగే నెక్స్ట్ ఈ యొక్క అపోజిషన్ పార్టీ ఏదైతే ఉన్నదో మనకు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు కూడా మేము అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫిల్ చేసింది కాబట్టి మేము గురుకులాలో ఫిల్ చేసినాం, మీరు ఇక్కడ DSCలో యొక్క లైబ్రరీ పోస్టులు నింపండి అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. సో కాబట్టి వాళ్ళని కూడా మనము ఆ యొక్క టీఆర్ఎస్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, బీఆర్ఎస్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా కలవాలి. అట్లాగే బీజేపీ లీడర్స్ కూడా కలవాలి. కలిసి మనము అందరినీ కలిసి అందరి సమాయత్తంతో మనము ముందుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క పోస్టులని మనము DSCలో సాధించుకునే అవకాశం ఉంటుందన్నట్టు. కాబట్టి మీరు తక్షణం చేయాల్సిన పని ఏంటంటే ఈ యొక్క పని చేయండి. లేదు అంటే మనము ఈ యొక్క మీటింగ్ ఇది ఒకటే కాదు, మనం మళ్ళీ కూడా మాట్లాడుకుందాము. ఒకసారి జూమ్ మీటింగ్లో మాట్లాడుకుందాము, ఒకసారి మళ్ళీ యూట్యూబ్ లైవ్లో ఒకసారి మాట్లాడుకుందాము, యూట్యూబ్ లైవ్స్, జూమ్ లైవ్స్, అట్లాగే ఇంకా వేరే విధంగానైనా మీరు ఇక్కడికి వచ్చినా మన ఇన్స్టిట్యూట్కి వచ్చినా కూడా నేను మాట్లాడడానికి రెడీగా ఉంటాను. అట్లాగే మనది ఇన్స్టిట్యూట్ ఫోన్ నెంబర్స్ ఉంటాయి, ఫోన్ నెంబర్స్ కాల్ చేయండి, కాల్ చేసి కూడా మాట్లాడచ్చు. సో కాబట్టి నేను ఈ యొక్క విషయాన్ని అయితే మీకు నేను చెప్తా ఉన్నాను. సో ఒకవేళ మీకు మీ యొక్క ఆలోచన ప్రకారం ఏదైతే ఉంటుందో ఏ విధంగా వెళ్తే బాగుంటుంది అనేటటువంటిది మీకు అనిపిస్తే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, కామెంట్ చేసినట్లయితే దాన్ని నేను తీసుకొని ఒక పాజిటివ్గా తీసుకొని నేను మళ్ళీ మీకు ఇంకొక వీడియో చేస్తాను. నేను ఇంకొక వీడియో చేసి మరి ఏ విధంగా ఒక్కొక్కరు ఇలా అనుకుంటున్నారు, మరి ఇలా చేద్దామా అనేటటువంటి విషయాన్ని అన్నింటినీ కూడా చర్చించుకుందాం. ఓకే, సో మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ అన్ని విషయాలు కూడా మళ్ళీ మనము తర్వాత ఏంటంటే ఖచ్చితంగా మనం ఏంటంటే ఈ అన్ని విషయాలు చర్చించుకోవాలి. అట్లాగే మనకు పెద్ద దిక్కు ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళాలి. ఉస్మానియా యూనివర్సిటీలో ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం దృష్టికి వెళ్ళేటట్టుగా అంటే అక్కడి నుంచి చేస్తేనే మనకు ఏదైనా ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. కాబట్టి మనము ఉస్మానియా యూనివర్సిటీలో ఒక 2-3 మీటింగ్స్ కండక్ట్ చేసుకోవాలా. కండక్ట్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళి ప్రభుత్వాన్ని దృష్టికి వెళ్ళేటట్టుగా అన్ని పేపర్లో వచ్చేటట్టు, మీడియాలో వచ్చేటట్లుగా ప్రయత్నం చేయాలా. ఇవన్నీ చేస్తే ఈ యొక్క DSCలో, రాబోయే DSCలో ఖచ్చితంగా మనము ఈ యొక్క ఈ పోస్టులను సాధించుకునే అవకాశం ఉంటుందండి. లైబ్రరీ పోస్టులను సాధించుకునే అవకాశం అనేటటువంటిది ఉంటుందన్నట్టు. ఓకే, సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మళ్ళీ మనం చర్చించుకుందాం. ఓకే, కాబట్టి మీరు ఏమనుకుంటున్నారు అనేటటువంటిది ఈ యొక్క కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, thank you అండి. Thank you very much.